హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి మినప వడలు అండి. మనం ఇలా చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది వడలు అనేవి. మనం ఎప్పుడు చేసుకున్నా ఇలానే చాలా చక్కగా వస్తాయి. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు మినప్పప్పు వేసుకోండి. సో చక్కగా వేసేసుకొని బాగా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడగండి. కడుగు మనకి డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మినప్పప్పుకి. బాగా 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 2-3 గంటలు నానితే సరిపోతుందండి. మినపప్పు ఎక్కువ టైం పట్టదు. సో చక్కగా చూసారు కదా, ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని వాటర్ తీసేసుకొని ఓన్లీ పప్పు వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన మినపప్పు మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోండి. మొత్తం వేసుకోండి. అలాగే వాటర్ అనేది ఎక్కువ వేయొద్దు. జారు అయితే గారె అనేది నూనె ఎక్కువ పీలుస్తుంది. కొద్దిగా వేసుకొని ఇలా గట్టిగా ఉండాలండి. పిండి అనేది మనకి ఎంత గట్టిగా ఉంటే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది వడ అనేది. సో ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. పిండిని మొత్తం వేసేసుకొని మూత పెట్టి ఒక 2-3 గంటలు నానితే మనకి పిండి అనేది పులుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వడ అనేది. సో చక్కగా చూసారు కదా, పిండి అనేది ఇలా పులవాలి. పులిస్తేనే మనకి బాగుంటుంది వడ అనేది. సో మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. పులిసిన పిండి మొత్తం చక్కగా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకోండి. అలాగే ఒక 60 గ్రాముల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల గార అనేది మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. సో ఒకవేళ పిండి లూజ్ అయితే మీరు బియ్య పిండి వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, వాటర్ అద్దుకొని ఇలా గారెలు అనేవి వేయాలి. సో చక్కగా మనం ప్రతి గారికి ఇట్లా వాటర్ అద్దుకోవడం వలన ఒక్కోటి అంటుకోకుండా ఉంటుంది చేతికి అనేది. చక్కగా ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఈజీగా వేసేసుకోవచ్చు. సో డైరెక్ట్గా చేతులతోనే నీట్గా వేసేయచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకోండి. చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. వడ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కనుక చేసుకున్నామంటే ఎన్ని వడలైనా ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ టైం లేకుండా. చక్కగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి షేప్ కానీ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ అనేది వాటర్ తడి చేసుకోవాలి చేతికి, అప్పుడు మనకి వడ అనేది ఈజీగా జారి ప్యాన్లో పడిపోతుంది. సో చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి లోపల అనేది బాగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. వడ సరిగ్గా ఉడకకపోతే టేస్ట్ అనేది అంతగా బాగోదు. చక్కగా బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో మనం వడలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు.